ఈ ఏడాది సైలెంట్గా వచ్చి బాక్సాఫీస్ దగ్గర సునామీ లాంటి వసూళ్లు రాబట్టిన చిన్న సినిమాల్లో ఒకటి లిటిల్ హార్ట్స్. ప్రముఖ యూట్యూబర్ మౌలి హీరోగా నటించిన ఈ సినిమా ఇంత పెద్ద బ్లాక్ బాస్టర్ అవుతుందని ఎవరూ ఊహించలేకపోయారు. సినిమా విడుదలై రెండు వారాలు కావస్తోంది. ఇప్పటికీ కూడా ఈ సినిమాకి డీసెంట్ స్థాయి వసూళ్లు వస్తూ ఉన్నాయి. ట్రేడ్ పండితుల లెక్కల ప్రకారం ఈ చిత్రానికి ఇప్పటివరకు ముప్పై కోట్లకు పైగా వసూళ్లు వచ్చినట్టు తెలుస్తోంది. ఇక పవన్ కళ్యాణ్ ఓజీ చిత్రం వచ్చే వరకు ఈ సినిమాకు థియేటికల్ రన్ వచ్చే అవకాశం ఉంది. మరో పది కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లు కూడా ఈ సినిమాకు అదనంగా వచ్చే అవకాశం ఉందని ట్రేడ్ పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఈ సినిమాకు సంబంధించిన సక్సెస్ సెలబ్రేషన్స్ని గ్రాండ్గా నిర్వహించారు మేకర్స్. ఈవెంట్ మూవీ టీంతో పాటు ఈ చిత్రాన్ని రెండు తెలుగు స్టేట్స్లో డిస్ట్రిబ్యూట్ చేసిన బన్నీ వాసు, అల్లు అర‌వింద్ వంటి వారు కూడా వచ్చారు. చాలా కాలం తర్వాత బండ్ల గణేష్ కూడా ఈ ఈవెంట్లో పాల్గొన్నారు. ప్రముఖ నిర్మాత నటుడు బండ్ల గణేష్ వస్తే ఏ ఈవెంట్లోనైనా సందడి వేరేగా ఉంటుంది. ఆయన ఇచ్చే స్పీచ్ కూడా వైరల్ అవుతూ ఉంటుంది. అంత అద్భుతంగా మాట్లాడుతూ ఉంటారు బండ్ల గణేష్. నిక్కచ్చిగా ఉన్నది ఉన్నట్టు ఆయన మాట్లాడతారనే పేరు కూడా ఉంది. ఏదో ఒక సెన్సేషనల్ కామెంట్ చేసి వెళ్తారు గణేష్. సో నిన్న ఈవెంట్లో కూడా అలాగే సందడి చేశారు ఆయన. ఈ సినిమా విజయోత్సవ సభలో కూడా అదే చేశారు. ఆయన మాట్లాడుతూ ఈ సినిమాని తెలుగు రాష్ట్రాల్లో గ్రాండ్గా విడుదల చేసిన బన్నీ వాసు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈయన ఏం చేసినా అల్లు అర‌వింద్ గారి క్రెడిట్లో పడుతుంది, అల్లు అర‌వింద్ గారు చేసేదేముండదు అంటూ కామెంట్స్ చేశాడు. దీనికి బన్నీ వాసు కూడా ఇదే ఈవెంట్లో కౌంటర్ ఇచ్చారు. ఆయన మాట్లాడుతూ బండ్ల గణేష్ గారు వెళ్ళిపోయినట్టున్నారు. అల్లు అర‌వింద్ గారు స్టార్ కమెడియన్కి కొడుగ్గా పుట్టలేదు. ఆయన పుట్టిన తర్వాతే అల్లు రామలింగయ్య గారు స్టార్ కమెడియన్ అయ్యారు. బండ్లన్నకి తెలియదేమో ఈ విషయం. ఈ వయసులో కూడా అల్లు అర‌వింద్ గారు మాకు ఆదర్శంగా నిలుస్తున్నారు. రెట్టింపు ఉత్సాహంతో పనిచేసేలా చేస్తూ ఉంటారు. అల్లు అర‌వింద్ గారు ఈ సినిమాలో మిమ్మల్ని ఎక్కడ మిస్ అయ్యాను అంటే నాకు పని తక్కువ పడింది మీరు లేకపోవడం వల్ల. అంత పని పెడుతూ ఉంటారు నాకు. అంటే ఆయన నిద్రపోడు, మమ్మల్ని నిద్రపోనివ్వడు. అనుకున్న పని టైంకి అవ్వాల్సిందే, లేదంటే అస్సలు ఊరుకోరంటూ చెప్పుకువచ్చారు బన్నీ వాసు. ఈ సమయంలో లిటిల్ హార్ట్స్ హీరో మౌలితో కూడా బండ్ల గణేష్ స్టేజ్ మీద మాట్లాడారు. ఇండస్ట్రీలో చాలా వరకు ఇలాంటి పరిస్థితులే ఉంటాయని, ఈ విజయాన్ని చూసి నువ్వు గర్వం తెచ్చుకోవద్దు. నువ్వు సినిమాకి ముందు ఏ విధంగా ఉన్నావో ఆ విధంగానే ఉండు. ఇవన్నీ కూడా కొద్ది రోజులు ఉంటాయి. సినిమా విన్ అయింది కాబట్టి ఈ విధంగా అందరూ కూడా ప్రోత్సహించారు. నువ్వు ఎప్పుడూ ఏ విధంగా ఉన్నావో అలాగే ఉండు. సినిమా విడుదలకు ముందు నీకు ఎలాంటి పరిస్థితి ఉందో అలాగే ఉండు. ఇక సక్సెస్ని ఎంజాయ్ చేయి. నువ్వు చంద్రమోహన్ గారిలాగా మంచి స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నానంటూ కూడా తెలియజేశారు బండ్ల గణేష్. బండ్ల గణేష్ మాటలు స్పీచ్ అయితే పెనువైరల్ అవుతోంది. ఉన్నది ఉన్నట్టు చెప్పాడని మంచి సలహా ఇచ్చాడంటూ బండ్ల గణేష్ గురించి ఇటు నెటిజన్లు కూడా కామెంట్లు చేస్తున్నారు.